Gadala Srinivas ఈ పేరు వింటే ఎక్కడో విన్నట్లుంది అనుకుంటారు. కానీ మాజీ డిహెచ్ శ్రీనివాస్ కేసీఆర్ కు వంగి వంగి దండాలు పెట్టారు కదా అంటే అందరూ గుర్తుపట్టేస్తారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని వేషాలో కొత్తగూడెం అసెంబ్లీ సీటు కోసం తెగ ప్రయత్నం చేశాడు మాజీ డిహెచ్ శ్రీనివాస్. ఆ ఏరియాలో కార్యక్రమాలు ఏర్పాటు చేశాడు. కేసీఆర్ ను ఇంద్రుడు చంద్రుడు రేంజ్ లో తెగ పొగిడాడు. ప్రభుత్వ పదవిలో ఉండి బీఆర్ఎస్ కు అనుకూలంగా మాట్లాడడంతో ఆయన ప్రతిపక్ష పార్టీలకు టార్గెట్ అయ్యారు. కేసీఆర్ ప్రభుత్వ మీటింగ్స్, కార్యకర్తల సమావేశాలు ఏవైనా జరగనీయండి, కేసీఆర్ కనిపిస్తే చాలు అమాంతం కాళ్ల మీద పడిపోయేవారు మాజీ డిహెచ్ శ్రీనివాస్. తాను ఓ బాధ్యతాయుతమైన ప్రభుత్వ అధికారి పోస్టులో ఉన్నాను అన్నది కూడా ఆయనకు గుర్తుండేది కాదు. స్వామి భక్తి ఎక్కువ కాబట్టే 2018లో డిహెచ్గా నియమితులైన శ్రీనివాస్ బీఆర్ఎస్ అధికారం కోల్పోయేదాకా అదే పదవిలో కొనసాగారు. అప్పట్లో ఆయనపై ఎన్నో అవినీతి ఆరోపణలు వచ్చాయి. కోవిడ్ టైంలోనూ డ్యూటీ సరిగా చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించారని అప్పట్లో కాంగ్రెస్, బీజేపీ నేతలు ఆరోపించారు. అయితే డిహెచ్ పదవిలో ఉండగా కొత్తగూడెం అసెంబ్లీ బీఆర్ఎస్ టికెట్ కోసం తెగ ప్రయత్నం చేశారు గడాల శ్రీనివాస్. ఆయన ఎన్నిసార్లు దండాలు పెట్టినా కేసీఆర్ మాత్రం కరుణించలేదు. కొత్తగూడెం సీట్ను సిట్టింగ్ ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావుకే తిరిగి కేటాయించారు కేసీఆర్. ఆ తర్వాత రాష్ట్రంలో బీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవగానే డిహెచ్ పదవి నుంచి శ్రీనివాస్ను తొలగించారు. దాంతో దీర్ఘకాలిక సెలవుపై వెళ్లారు శ్రీనివాస్. బీఆర్ఎస్ హయాంలో ఆయనపై అవినీతి ఆరోపణలు చాలా ఉన్నాయి. ఆ ఫైళ్లను సీఎం రేవంత్ రెడ్డి బయటకు తీస్తున్నట్లు సమాచారం. త్వరలో ఏసీబీ దాడులు కూడా జరుగుతాయని తెలుస్తోంది. దాంతో మొన్నటిదాకా బీఆర్ఎస్ కు అంటకాగిన శ్రీనివాస్ సడన్ గా ప్లేట్ ఫిరాయించారు. కాంగ్రెస్ పార్టీ పెద్దలను ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు. ఖమ్మం లేదా సికింద్రాబాద్ పార్లమెంటు స్థానాలకు కాంగ్రెస్ టికెట్ ఇవ్వాలని గాంధీ భవన్లో అప్లై చేశారు. ఏసీబీ దాడుల నుంచి తప్పించుకోవడానికే శ్రీనివాస్ కాంగ్రెస్ టికెట్ కోసం అప్లై చేస్తున్నట్లు చెబుతున్నారు. కానీ మొన్నటిదాకా గులాబీ బాస్ కాళ్లు మొక్కిన ఆయన ఇప్పుడు రేవంత్ రెడ్డి పక్కన చేరాలనుకోవడంపై రాష్ట్రంలో చర్చ జరుగుతోంది.